నమస్కారం, welcome to G K News nine.
నేను K Mahender Raju, retired forest gazetted అధికారుల సంఘం ప్రధాన కార్యదర్శిని. మా రిటైర్డ్ ఉద్యోగస్తుల యొక్క ఈ retired forest gazetted officer association Warangal, Karimnagar జిల్లాలు, పూర్వపు జిల్లాలను కలుపుకొని ఈ అసోసియేషన్ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఒకసారి వరంగల్లో, ఒకసారి కరీంనగర్లో మా జనరల్ బాడీ మీటింగ్స్ జరుపుకుంటాము. అయితే ఈసారి కరీంనగర్లో ఇరవై నాలుగవ తేదీ ఆదివారం నాడు జనరల్ బాడీ మీటింగ్ జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఈసారి కొత్త కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోబోతున్నాము. ఈ సమావేశానికి మేము ముఖ్యంగా తెలియజేయంది ఏంటంటే, అందరూ సభ్యులు కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము.
నా పేరు N Rajender, retired forest officers gazetted officers association Karimnagar Warangal ఇందులో సభ్యునిగా ఉన్నాను. అయితే ప్రతి సంవత్సరం మా కరీంనగర్లో ఒకసారి ఇట్టి అందరు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాము. ఒకసారి వరంగల్లో, మరొకసారి కరీంనగర్లో, ఇప్పుడు సార్ గారు చెప్పినట్టు. అయితే ఈసారి మేము ఈ కరీంనగర్లోనే జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా సం దీనికి సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అందరం సీనియర్ సిటిజన్స్ ఏ ఉంటాం. ఇందులో సీనియర్ సిటిజన్స్కు వచ్చే ఏమైనా సమస్యలు అట్లాంటి వాటిని మా జనరల్ బాడీలో చర్చించి మా సంఘం ద్వారా గవర్నమెంట్కి అప్పీల్ చేసుకోవడం, తద్వారా మా సంఘం నుంచి అంటే మా అసోసియేషన్ నుంచి కూడా ఏమైనా సహాయ సహకారాలు అవసరం ఉన్న వాళ్ళకు కూడా మేము చేస్తుంటాం. తర్వాత ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో కూడా మేము ముందుండి నడిపిస్తామని అందరం కూడా అనుకున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు వరంగల్లో కూడా స్టార్ట్ చేసినారు సేవా సహాయ కార్యక్రమాలు. కరీంనగర్లో కూడా మా అసోసియేషన్ తరఫున ఏమైనా సేవా కార్యక్రమాలు కూడా చేద్దామని రేపు జనరల్ బాడీలో నిర్ణయించుకొని అట్లాంటి కార్యక్రమాలతో ముందుకెళ్దామన్న ఆలోచనతో ఉన్నాము. కాబట్టి ఈ సమావేశాన్ని నిర్మించుకున్నందుకు నిశ్చయించుకున్నాము.
ఎంతమంది ఉంటారు మీరంతా?
మేము టోటల్గా ఒక సిక్స్టీ మెంబర్స్ రేపు సమావేశంలో పాల్గొంటాం.
ఉమ్మడి జిల్లాలోనా, వరంగల్?
ఉమ్మడి జిల్లా రెండు ఉమ్మడి జిల్లాల్లో ఫారెస్ట్ ఓన్లీ ఫారెస్ట్ గెజిటెడ్ ఆఫీసర్సే కాబట్టి టోటల్గా వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు.
అదే అదే.
సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ అటెండ్ కావచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.